మోహనవాణి శ్రోతలకు శుభాకాంక్షలు. నారాయణ మంత్రం శ్రీమన్నారాయణ భజనం అంటూ ఆనాడు భక్త ప్రహ్లాదుడు నారాయణ మంత్రం యొక్క మహాత్మ్యాన్ని అందరికీ వివరించాడు. అయితే ఈనాడు మన్యంకొండ హనుమద్దాసు గారు తాను రచించినటువంటి పాటలో నారాయణ మంత్రం అన్నది మనం ఎందుకు చేయాలి, నారాయణని ఎందుకు తలుచుకోవాలి అని తను రచించినటువంటి ఒక అద్భుతమైన ఒక పాట పూజ్యులు గురువులు అయినటువంటి శ్రీమతి సుధాస్వామి గారు ముఖము ద్వారా, అంటే సంస్కృతంలో ముఖము నోరు అంటే ఒకటే అర్థము, ముఖం ద్వారా విన్న ఈ పాట మీ ఎదుట. హరినారాయణయనరే జనులారా జనులారా, హరినారాయణయనరే హరి షడ్వర్గములంటకమునుపే హరినారాయణయనరే జనులారా జనులారా, హరినారాయణయనరే హరి షడ్వర్గములంటకమునుపే మనమనెడు ధనమనెడు మదము తరుమకమునుపే ఘన రోగముల చికప్పకమునుపే ఘన రోగముల చికప్పకమునుపే హరినారాయణయనరే జనులారా జనులారా, హరినారాయణయనరే హరి షడ్వర్గములంటకమునుపే దుర్విషయములలో దూరకమునుపే దుర్విషయములలో దూరకమునుపే గర్వము మిక్కిలి కలగకమునుపే గర్వము మిక్కిలి కలగకమునుపే హరినారాయణయనరే జనులారా జనులారా, హరినారాయణయనరే హరి షడ్వర్గములంటకమునుపే వరకవులతో వాదాడకమునుపే వరకవులతో వాదాడకమునుపే పరసతులపై మతి పారకమునుపే పరసతులపై మతి పారకమునుపే హరినారాయణయనరే జనులారా జనులారా, హరినారాయణయనరే హరిషడ్వర్గములంటకమునుపే దుష్టుల స్నేహము దొరకకమునుపే దుష్టుల స్నేహము దొరకకమునుపే కష్టము కండ్లకు కానకమునుపే కష్టము కండ్లకు కానకమునుపే హరినారాయణయనరే జనులారా జనులారా హరినారాయణయనరే హరిషడ్వర్గములంటకమునుపే హరినారాయణయనరే జనులారా జనులారా హరినారాయణయనరే హరిషడ్వర్గములంటకమునుపే హరిషడ్వర్గములంటకమునుపే హరిషడ్వర్గములంటకమునుపే. విన్నారు కదా, ఎంతో సులువుగా ఉండి నేర్చుకోవడానికి వీలుగా ఉన్నటువంటి ఈ పాట ఓ ఇరవై ముప్పై యాభై మంది అలా కలిసి పాడుతూ ఉంటే మనసుకు ఆనందంగా ఉంటుంది, వీణులకు విందుగానూ ఉంటుంది. పైగా పుణ్యం పురుషార్థం కూడా. ప్రయత్నించి చూడండి. ధన్యవాదాలండి.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.